ఈరోజు ప్రజలైన వాళ్ళందరూ కూడా, పేరు ప్రఖ్యాతలను ఆశిస్తున్న వారందరూ కూడా ప్రజల మధ్య కీర్తిని ఆశిస్తున్న వాళ్ళు. అంటే వీళ్ళకి కేవలం వాళ్ళ పేరు ప్రఖ్యాతుల మీద ఉన్న వాంఛ, కోరిక, ఇష్టం, పాపులారిటీ అంటారు దాన్ని. ఏం కావాలి? ప్రఖ్యాతి, ప్రసిద్ధి. యేసుప్రభు ఎంత స్వస్థతలు చేసి ప్రసిద్ధి చేయకండి రా నాయన, పబ్లిసిటీ ఇవ్వకండి రా బాబు, మీకు ఒక దండంరా నాయన అని యేసుప్రభు చెప్తే చిన్న వాక్యం చెప్తాడండి, పబ్లిసిటీ కావాలి. సత్యాన్ని చెప్పడానికి నువ్వు రా ప్రజల మధ్యకు, కానీ వైరల్గా ఎందుకు మారాలి అనుకుంటున్నావు? ప్రతి బోధకుడైన వాడు తన వ్యూస్ను పెంచుకోవడం కోసం, మీకు ఒకటే గుర్తించండి, డబ్బుల కోసం ఆశపడే వాళ్ళందరూ వాళ్ళ వీడియోస్ ఇలాగ ఓపెన్ చేయగానే ముందే యాడ్ వచ్చేస్తుందండి యూట్యూబ్లో, చూసుకోండి మీరు, ముందే చెప్పేస్తున్నాను. ఎవరిదైనా క్రైస్తవులైన, బయట వాళ్ళ సంగతి వదిలేయండి, క్రైస్తవులైన బోధకులు కావచ్చు, క్రైస్తవులైన స్పీకర్లు కావచ్చు, అది జాతీయ, అంతర్ అంతర్జాతీయ, ఏమండి గ్రామీయ, రకరకాల బోధకులు ఉన్నారు కదండి, స్థాయి బోధకులు. ఈ బోధకులందరూ పెట్టే ఛానల్లో ఇలా మీరు వాళ్ళ ఛానల్ ఓపెన్ చేయగానే టక్కుమని యాడ్ వచ్చింది అనుకోండి, అంటే ఏంటనమాట, వాడు ఏం ఏం ఆన్ చేశారో తెలుసా? ఏమండి, డబ్బులు ఆన్ చేశాడని అర్థం. అంటే వాడికి వ్యూస్ పెరిగితే డబ్బులు వస్తాయి, మానిటైజేషన్ అంటారు దాన్ని. యూట్యూబ్లో ఆప్షన్ ఉంటుంది మానిటైజేషన్ ఆన్ చేసి ఉంటే వాడికి ఒక్కొక్క వ్యూకి ఆడిచ్చే పావలో పరకో, ఏమండి దమ్మిడియో కానియో బేడో ఎంతో కొంత ఎంతో కొంత ఇస్తాడు వాడి దిక్కుమాలి సొమ్ము. దానికోసం వీళ్ళు ఏం చేస్తారంటే అందరు చూడండి ఛానల్లో మానిటైజేషన్ ఆన్ చేస్తారు. అందుకే అయ్యో ఇదేదో ఈ తమ్నేల్ ఏదో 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 మొత్తం అంతా కూడా రేకెత్తించేటట్టుగా ఉంది, ఏదో కలవరాన్ని తీసుకొచ్చేటట్టు ఉంది. ఎందుకంటే పైన అలా రాస్తాడు వాడు ఓపెన్ చేయడానికి, పలానా వాడితో సై, పలానా వాడితో కుయ్ కై అంటుంటాడు వీడు అక్కడ. ఎందుకంటే ఇంత మార్షల్ ఆర్ట్ ఏమండి యాక్టర్స్ వీళ్ళంతా కనుక ఆ తమ్నేల్ ఓపెన్ చేయగానే ముందు యాడ్ వచ్చేది, దాడి కనపడ్డు ముందు మనకి. ఏమండి మన ఛానల్ చూడండి, జయశాలి టీవీ చూడండి, గాడ్ సిక్స్ సిక్స్ టీవీ చూడండి, మానిటైజేషన్ ఆన్ అవుద్ది. మన టీవీలో ఓపెన్ చేయగానే, మన ఛానల్లో ఓపెన్ చేయగానే ఏమండి ఏమొస్తుంది తెలుసా? డైరెక్ట్ మంది వస్తుంది చూడండి. ఎందుకు మనకేటి డబ్బులతో పనా? మరి వాళ్ళకేంటి డబ్బులు కావాలి, పేరు ప్రఖ్యాతులు కావాలి, ప్రజల మధ్య గొప్పలు కావాలి. నువ్వేం సేవకుడు అయ్యా? అంటే నిన్ను ప్రజలు చూడాలి అనుకుంటున్నా తప్ప దేవుడు చూడాలని ఆశ నీకు లేదు. మరి దేవుడు చూడాలి అని ఆశ నీకుంటే ముందు నూట ముప్పై మూడు కీర్తనలు ఉన్న మాట నీకు కనబడుతుంది కదా నీ కళ్ళకి. నువ్వు బోధకుడివి కదా, నువ్వు బోధకుడు అయితే ఏం కనబడాలి నీకు? ఏంటి మాటలతో రెచ్చగొట్టుకోవడం ఉండు, ఒకరినొకరు రెచ్చగొట్టుకోవడమే. నువ్వెంత అంటే నువ్వెంత, అసలు దేవుడు నాలుక కోసం ఏం చెప్పాడు? అరే నాలుక మీద ఉన్నది మంటరా, అగ్నిరా బాబు, అది తగలబెడతాదిరా నాయనా. ఆ మంట ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా? నరకం నుంచి వస్తుందిరా. మీ మాటల జ్వాలలు. ఒక్కొక్కడైతే ఫాంట్ టైటిల్కే మంటలేస్తాడు. వాడు ఏదో టైటిల్ పెడతారండి, దిక్కుమాలి టైటిల్ పెట్టి దాని చుట్టూ మంటలేస్తారంటే ఆ మంట ఎక్కడిది అనుకున్నారు? నరకము నుంచి వచ్చిన మంట. ప్రజలు గుండెలు మండించడానికి నువ్వు మండిస్తే నీ మాటలు మాట్లాడితే బాగుండు. యేసుప్రభు మాట్లాడినట్టు ఆయన మాట్లాడాడు, ప్రజల గుండెలు మండాయి. మరి నువ్వు నువ్వు మాట్లాడితే ప్రజల గుండెలు మండుతాయి. దేనికి? తిట్టుకోవడానికి, పనికిరాని కామెంట్లు పెట్టుకోవడానికి, ఏమండి పబ్లిసిటీ కోసం, కీర్తి ప్రఖ్యాతుల కోసం, పేరు ప్రతిష్టల కోసం, డబ్బుల కోసం. లేరా అలాంటి వాళ్ళు? మెజారిటీ అలాంటి వాళ్ళు. అందుకరే మీరు అలాంటి బోధకులు కాకుండుడి. అలాంటి వాళ్ళతో చెప్తున్నాడు, మీరు అలాంటి బోధకులు కాకుండుడి. డబ్బుల కోసం పనిచేసే బోధకులుగా ఉండకండి. ఊరకనే ఎవరితో పడితే వాడితో గొడవలకు వెళ్ళకండి. ఏమండి, మీ సహోదరులతో మీకు గొడవలు ఎందుకు? ఐకమత్యంతో సహోదరుల ఐక్యత వర్ధిల్లాలి. నూట ముప్పై మూడు కీర్తన ఇంట్లో బంగారు వాక్యం రాసి పెట్టుకోండిరా నాయన, మీ ఛానల్లో పెట్టుకోండిరా బాబు. ఆ మాట చూసినప్పుడల్లా, చదివినప్పుడల్లా, చే నా సహోదరుడితో విరోధం ఏంటండి, అయ్యో నా అన్నయ్యతో గొడవ ఏంటండి, నా తమ్ముడితో నాకు గొడవ ఏంటండి. ఏమంటే కుటుంబాల అన్నదమ్ముల మధ్య గొడవలు అవుతుంటాయి కదండి, సర్వసాధారణం. ఏదో అవుతున్నప్పుడు ఏదో మాట మాట అనుకుంటారు, తర్వాత ఏమవుతారు, కలిసిపోతారు మళ్ళీ అన్నదమ్ములు. ఆ కలిసిపోవడం అనేది లోనకి రావాలి, లోనే కలిసిపోవాలి. వీధిలోకి వెళ్ళి కొట్టుకోవడం ఏంటి, లోపల కలుసుకోవడం ఏంటి? అప్పుడు బయట వాళ్ళందరికీ ఏం తెలుస్తుంది? నువ్వు లోపల కౌగిలించుకున్న విషయం వాడికి తెలియదు అన్నదమ్ములు. మీరు వీధిలోకి వచ్చి ఏమండి బట్టలు చింపుకొని కొట్టుకున్న ఆ ఫైటే తెలుసు. అలా ఈరోజు క్రైస్తవ్యాన్ని అవమానపరుస్తున్నారండి వీళ్ళంతా. అలాంటి బోధకులు మీరు కాకుండుడి.